ఇది మన ఎవరో అన్నారన్నమాట, మీ అందరి హృదయాల్లో ఉన్న పత్రి గారికి నమస్కారం చేయి అని చెబుతుంటే మరి మీ ఉదయంలో లేరా అని అడిగారు ఒకళ్ళు. మన ఉదయం, నా ఉదయం లేకపోతే నేను ఇక్కడ రాలేను కదా. అందుకని మీ నా ఉదయంలో ఉన్న పత్రి గారికి ఒకసారి నమస్కారం చెప్పుకుంటూ, షిరిడి సాయి సచ్చరిత్రలో 2వ అధ్యాయంలో 142 పాయింట్లో అంటారు, ఆ రైటరు ఇంతమందిని తీసుకొచ్చి, ఇంతమందిని నన్ను తీసుకొచ్చేసి ఈ సాయిని కల్పించిన వాళ్ళందరికీ నా ఆత్మబంధువులు, వాళ్ళందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను అని ఆ రచయిత ఆ ఓబీలో చెప్తాడు, 142 ఓబీ 2వ అధ్యాయంలో. అలానే మిమ్మల్ని చూస్తుంటే ఈ మహానుభావుడు పత్రి గారు మనందరినీ ఆత్మబంధువులను చేసి మనందరినీ ఇక్కడ కల్పించి ఇక్కడ మనం అందరం ఒకళ్ళొకరికి ఆత్మీయంగా పలకరించుకుంటూ చేసుకున్నప్పుడు మరి ఆయనకి మనం ఎంత రుణపడి ఉండాలో ఆలోచించండి. అదే అనుకుంటున్నాను అనమాట, మహానుభావ పత్రి గారు ఎంత అవకాశం ఇచ్చారు అని. అది ఆ పత్రి గారు మళ్ళీ ఇలాంటి జగన్నాథుడు టెంపుల్లో ఒక్క నిమిషంలో జగన్నాథ స్వామి టెంపుల్ ఎప్పుడు తెలుసా అంటే, ఇది కృతయుగంలో ఉన్న టెంపుల్ అది. మరి అనొచ్చు మీరు, ఆయన కృష్ణుడు కదా, మరి కృతయుగంలో ఎలా ఉంటుంది? కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం కదా. కృతయుగంలో స్వామివారు కనపడి నారదుడు వచ్చేసి వచ్చే యుగాల్లో కృష్ణుడుగా వస్తున్నారు కాబట్టి ఆ కృష్ణుడి యొక్క కాన్సెప్ట్ని, ఆ కృష్ణుడి యొక్క అవతారాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి మీరు అని చెప్పి ఆ జగన్నాథుడికి అప్పుడు కృతయుగంలోనే చేశారు. కృతయుగంలోనే ఆ రాజు దీనికి సంకల్పం చేశారు. దీన్ని మరి నారదుడు వచ్చారు. దీన్ని ఎవరు మరి ఓపెన్ చేయాలి సార్ అంటే బ్రహ్మ ఓపెన్ చేయాలని చెప్పారు. బ్రహ్మగారు వచ్చి ఈ దేవాలయాన్ని ఓపెన్ చేశారు. అలాంటి పవిత్రమైన దేవాలయంలో మనం ఉండం. ఇంకొక ఒక్క నిమిషంలో ఆ రాజుగారి కల్లో కనపడి నేను మామూలుగా ఉండను, నేను వచ్చి నేనే ఉంటాను అని ఆ జగన్నాథుడు చెప్తే, మరి ఎలా సార్ అంటే నీలాచల అడవుల్లో ఉండ కలపని తీసుకొచ్చేసి మీరు దీన్ని చెక్కిస్తే, మూర్తులను చెక్కిచ్చేస్తే పాసిబిలిటీ ఉందని చెప్తారు. ఎవరు మాకు చేత కాదు సార్, మేము చూడలేదు ఎలా అని చెప్పుకొచ్చారు. ఒక ఆయన వచ్చారు, ఆయనే జగన్నాథుడు అంటారు కొంతమంది, ఆయనే విశ్వకర్మ అంటారు. వచ్చేసి నేను చెక్కుతాను అని చెప్పారు. సార్ చెక్కండి అని చెప్తే, కాకపోతే నేను ఈ రూములోకి వెళ్తున్నాను, ఈ రూములో 21 రోజులు నేను ఉంటాను, ఈ 21 రోజుల్లో ఈ రూములో ఎవరు తలుపు తెరవకూడదు, నేను చెక్కేస్తానని చెప్పారు. అయిపోయిన తర్వాత 10-11 రోజుల తర్వాత రాజుగారి రాణిగారు, ఇప్పుడు మనం ఎక్కడైతే స్టార్ట్ చేశామో, ఏం పేరు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాం మనం, గురు, ఆ తల్లి ఏమంటే అది ఏమంటే ఆయన పాపం భోజనం లేకుండా ఇదైపోతారు అని ఓపెన్ చేస్తాను. కాదమ్మా 21 రోజులు చెప్పాడు కదా, కాదు సార్ ఓపెన్ చేస్తానని చెప్పేసి ఓపెన్ చేసింది మహాతల్లి. ఓపెన్ చేస్తే ఆ చేసే ఆయన లేరు అక్కడ, ఎవ్వరు లేరు. కానీ విగ్రహాలకి చేతులు లేవు, కాళ్ళు లేవు. ఏం కాదు, నేను భక్తులు అందరికీ నా కళ్ళతోటి బ్లెస్సింగ్స్ ఇస్తాను. అమ్మా నువ్వు ఆరోగ్యం చూసావు కాబట్టి నేను ప్రతిసారి కొత్త విగ్రహాలు వచ్చేటప్పుడు నేను నీ గర్భములో 9 రోజులు ఉండి అప్పుడే బయటకు వస్తాను అని చెప్పేశారు. రగన్నాథ ప్రొసెస్ స్టార్ట్ చేసేటప్పుడు 9 రోజులు ఈ విగ్రహాలు తెచ్చి అక్కడ పెడతారంట ఆ మహాతల్లి దగ్గర. అక్కడ పెట్టిన దాని తర్వాత కొత్తవి వచ్చి అప్పుడు స్టార్ట్ చేస్తారని కొంతమంది చెప్పిన కథనం. మనం ఏం చేసాము ఇప్పుడు, ఆ మహాతల్లి నుంచి స్టార్ట్ చేసాము మన శాకాహారాలు. ఫస్ట్ టైము ఈ ఇంత ఎంబెసెస్ మీటింగ్ చెప్పాం, కానీ ఎంబెసెస్ మీటింగ్లో ఈ శాకాహార ర్యాలీ చేయడం ఫస్ట్ టైం ఇది. ఈ క్రెడిట్ మనందరికీ, పర్టిక్యులర్లీ డి మాధవి ఉంది, మన అమ్మాయి, కట్టాల్లో అమ్మాయి, ఆమెకు చెప్పాలి. ఎంత చెప్పినా తక్కువ. మంచి ఎనర్జెటిక్, మంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది. పత్రిగారంటే అభిమానమైన ప్రేమ, పిఎంసి అంటే అభిమానమైన ప్రేమ, పిఎంసి ట్రస్ట్ అంటే అభిమానమైన ప్రేమ. ఈ సందర్భంలో మీ అందరి తరపున ఆ అమ్మాయికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి మనం. అక్కడి నుంచి మనం ఇక్కడికి వచ్చింది సార్. ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి ఎందుకు ఈ ఈ ఈ ఆ రాణిగారి దగ్గర నుంచి మనం స్టార్ట్ చేసేసి పత్రి గారి యొక్క సంకల్పం చేస్తున్నారు. ఇంతకంటే మనకు ఏం చేయాలి చెప్పరు, అంతకంటే అదృష్టం ఏంటి? మాధవి వచ్చావమ్మా?
మాధవి వచ్చింది, ఈ అమ్మాయే. ఈ మాధవి వల్లనే మనం ఇప్పుడు ఈరోజు శాకాహారి ర్యాలీ ఏదైనా సరే మూమెంట్లో అంటే పిఎస్ఎం మూమెంట్లో ఏదైనా వర్క్ కావాలంటే మాధవ్ చెప్తే అయిపోతుంది. అంత కష్టపడుతుంది, అంత డెడికేషను, అంత ఎఫర్టు. ఎక్కడికి పోతుంది, ఇక్కడ పోతుంది, ఎక్కడ ఇది దాన్ని ఏమంటారు, ఎక్కడ ఈ ఒరిస్సా, ఎక్కడ అస్సాము, ఎక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్, ఎక్కడ పోయినా నేను సైతం అని మొదలెళ్తుంది. అలాంటి ఈ మాధవి ఏమ్మా, అసలు ఈ మాధవి ఆ పేరు అలాంటిదా, ఆ పేరులోనే ఉందా అనిపిస్తుంది. అక్కడ ఆ మాధవి అయితే ఇంకా మా తల్లి ఇంకో మాధవి ఉంది ఇక్కడ. ఈ మాధవి ఇంకా కామ్ అండ్ క్వైట్ వైబ్రేషన్స్ వదిలిపడుతుంది అనమాట. అందుకని వాళ్ళ తల్లిదండ్రులు ఆయన మా మాధవిని చేసుకున్న ఇద్దరు హస్బెండ్లు చాలా చాలా అదృష్టం చేసుకున్నారు, మంచి కర్మలు చేసుకున్నారు పోయిన జన్మలో, అందుకని ఉండారు. వినపడుతుందా అమరేశ్వర రెడ్డి గారు, అమరేందర్ రెడ్డి గారికి వినపడుతుందా? అట్నే మాధవి మీ ఆయన కూడా చెప్పు ఇలా చెప్తున్నారని చెప్పేసి. ఓకే, ఇలా చెప్పుకుంటూ, కాకపోతే మీ అందరికీ ఒక విన్నపం ఏంటంటే టైం ఎక్కువ తీసుకోకూడదు. మనము అనువుగాని చోట వచ్చాం, ఎక్కడి నుంచి వచ్చాం, భాష వేరు, మనోళ్ళు చాలా కష్టపడి చేస్తున్నారు. ఏమన్నా ఒడిదుడుకులు ఉంటే సర్దుకొని పోదాం, ఏదైనా బాగోపోతే, ఎందుకంటే ఇది మంద కదా, మన ప్రోగ్రాం కదా, మనం చేసుకోవాలి కదా, మనం అందరం చేసుకోవాలి. పత్రిగారి మీద మనం అభిమానం ఉంది కాబట్టి మనం ఇక్కడ అందరికి వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ ఎంత thanks చెప్పినా కూడా సరిపోదండి, thanks అనే మాట సరిపోదు. అట్నే ఇక్కడ వారు పండ్లు పంచిపెట్టారు ఆ మహాతల్లి, ఆమె కూడా అంతే. వీళ్ళందరూ ఇంతమంది వచ్చారు శాకాహారం కోసం, ఇంత చేస్తే మరి నేను వాళ్ళకి ఏమీ కూడా పంపించాలి, ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పేసి ఆమె అన్ని పళ్ళు తీసుకొచ్చి ఆమె చేశారు. ఈ సందర్భంలో వారికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుందాం. సో మనందరం టైము బాగుంది కాబట్టి దయచేసి అందరం చేద్దాం. మన సారుండారు పక్కన. రేపు దయచేసి రేపు ఏదైనా ఉంటే సాయంత్రం ఈరోజు కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే మన జగన్నాథ స్వామి టెంపుల్ నైట్ చాలా చాలా సేపటికి ఓపెన్ అవుతుందంట. వెళ్ళేసి కంప్లీట్ చేసుకొని రేపు అందరికీ నమస్కారం ఏంటంటే పొద్దున్నే సాయం దాకా మనం కలిసి ఉందాం. మళ్ళీ ఎప్పుడో నెక్స్ట్ ఎంబెస్సీ మీటింగ్ మనం కలిసి, దయచేసి అందుకని అందరికీ విన్నపం ఏంటంటే ఏముంటే ఈరోజు కంప్లీట్ చేసుకొని రేపు మొత్తం మన మీటింగ్స్లో ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇంకొకసారి రిక్వెస్ట్ ఏంటంటే ఏమైనా ఒడిదొగులు ఉంటే సర్దుకొని పోదాం, సర్దుకొని చేద్దాం. ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చాం మనం ఎందుకంటే మనం పిరమిడ్ మాస్టర్స్, మనం ఏముండా మనం అడ్జస్ట్ అయిపోతాం అని మనం నిరూపించుకుందాం మాస్టర్స్. Thank you sir. ఇంకోటి ఏంటంటే మన పిఎంసికి పత్రిక తర్వాత అలాంటి గ్రేట్ మాస్టర్ మన జక్క రాఘవరావు గారు. ఆయన తెలియని వాళ్ళు ఎవరుండరు.
ఈవెన్ ఒక్కోసారి మేము ఎమోషన్ అయితే కానీ ఆయన ఎమోషన్ అయ్యారు. ఆయన రేషనాలిటీగా జీవనంగా బాగా మాట్లాడతారు. అది పత్రిగారితో ఉన్న అనుబంధం, పత్రిగారితో నెంబర్ ఆఫ్ ఇయర్స్ ఉండటం వలన ఉండరు ఆయన. అందుకని ఈ సందర్భంలో వారిని ఒకసారి మాట్లాడమని కోరుకుంటూ అందరికీ thanks అండి.